హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJASEVATELUGU ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఇక్కడ ఉపాధి హామీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఉపాధి హామీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, కరువు పని, 100 డేస్ పని అని చెప్పేసి కూడా మనం గ్రామీణ ప్రాంతాలలో పిలవడం అయితే జరుగుతుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పేసి అంటాం కదా. ఈ పనిలో భాగంగా మట్టి పనినైతే మనం చేయడం జరుగుతుంది. పూడికలు తీయడం ఇలాంటి మట్టి పనినైతే చేయడం జరుగుతుంది. అయితే గత కొన్ని నెలలుగా ఈ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎవరైతే కార్మికులు పనిని చేశారో దానికి సంబంధించినటువంటి డబ్బులనైతే క్రెడిట్ చేయలేదు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. గత 4 నెలలుగా మన ఛానల్కైతే చాలామంది మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే మెసేజ్లు కామెంట్ రూపంలో కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. అసలు ఈ ఉపాధి హామీ డబ్బులు అనేది పడట్లేదు, చాలా రోజులుగా తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నాము, చాలీ చాలని బతుకులతో బతుకుతున్నాం కాబట్టి మాకు ఈ డబ్బులు పడేలాగా కృషి చేయాలి అని చెప్పేసి కూడా చెప్తూ అయితే కామెంట్స్ చేస్తున్నారు. దానికి సంబంధించి మనం కూడా గవర్నమెంట్కి తెలిసే విధంగా కొన్ని వీడియోస్ను కూడా చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడైతే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఉపాధి హామీ కార్మికులకైతే గుడ్ న్యూస్ని తెలపడం జరిగింది. బ్యాంకు ఖాతాలలో ప్రతి ఒక్కరి బ్యాంకు ఖాతాలలో డబ్బులనైతే జమ చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనం ఇక్కడ చూడొచ్చు. నేను మీకు దీనికి సంబంధించినటువంటి పేమెంట్ ప్రూఫ్ని కూడా ఈ వీడియోలో చూపెడతాను. వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా కొన్ని బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళకైతే చాలా ఫాస్ట్గా ఈ యొక్క డబ్బులైతే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఆ బ్యాంక్ అకౌంట్స్ ఏంటి అనేది కూడా నేను మీకు చూపెడతాను, చెప్తాను. సో వీడియోని కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. తప్పనిసరిగా మీరు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి హై పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ చిత్రంలో చూపిస్తున్నాను ఉపాధి హామీ పథకంలో భాగంగా వర్క్ చేస్తున్నటువంటి కార్మికులు, కూలీలు అయితే మనం చూడొచ్చు. వీరైతే ఎండలో ఇలాంటి మట్టి పనినైతే చేయడం జరుగుతుంది. 100 డేస్ పనిలో భాగంగా ఇలాంటి గుణపాలతో, పారలతో ఇలాంటి వర్క్నైతే వీరు ఈ తట్టాలతో మోయడము, ఇలా చెరువు కట్టలు పోయడము, పూడికలు తీయడము, చిన్న చిన్న గుంతలు తవ్వడము, ఇలాంటి వర్క్నైతే 100 డేస్ పనిలో భాగంగా చేయడం అయితే జరుగుతుంది. వారికి ఒకరోజు పని దినానికి గాను 200, 250 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా చేసినందుకు గాను. అయితే ఎప్పటికప్పుడు డబ్బులైతే స్పీడ్గానే వీరి అకౌంట్లలో క్రెడిట్ అవ్వాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈసారి ఈ విడత మాత్రము గత 4-5 నెలలుగా ఈ పేమెంట్ అయితే లేట్ అవ్వడం జరిగింది. తాజాగా దీనికి సంబంధించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులని రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంకు ఖాతాలలో కూడా జమ కావడం అయితే జరిగింది. ఇక్కడ మా యొక్క స్టేటస్ని నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ట్రాన్స్ఫర్ 2 తారీఖు రోజున మీరు చూసినట్టయితే 1564 రూపాయలైతే ఈ ఉపాధి హామీ పథకంలో భాగంగా క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. మళ్ళీ అదే తారీఖు రోజున 2046 రూపాయలు కూడా ఇంకొక పేమెంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అదే తారీఖు రోజున మరొక 261 రూపాయలు కూడా క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఒక పేమెంట్ వచ్చింది అంటే ఒక వారానికి సంబంధించినటువంటి పేమెంట్ క్లోజ్ అయినట్టుగా భావించవచ్చు. మనం నిన్నటి ఒక్క రోజునే 3 వారాలకి సంబంధించినటువంటి పేమెంట్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 100 డేస్ వర్క్కి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధమైనటువంటి పేమెంట్స్ అయితే నిన్నటి రోజున జమ కావడం అయితే జరిగింది. సో ఇంకా ఏమైనా మీకు రావాల్సినటువంటి 1-2 పేమెంట్స్ ఉన్నట్టయితే అవి కూడా వారం లోపలే క్లియర్ చేస్తాము అని చెప్పేసి మనకి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.